హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారు కదా? ఏం లేదండి, ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా నేను ఏ విధంగా పనులు చేసుకుంటానో చిన్న చిన్న బిట్లు తీసానండి. నా టిఫిన్ వర్క్, ఇంట్లో వర్క్ ఎలా చేసుకుంటానో చూపిస్తాను. అదే అండి, ఉదయాన్నే లేచేసాను కదా, అంతకుముందే లేచేస్తున్నాను. నేను చాలా వరకు పనులు చేసేసి నుంచి షూట్ చేస్తున్నాను. లైట్లన్నీ ఆపేసుకుంటున్నాను. ఆపేసుకొని ఇడ్లీ పెట్టేస్తున్నానండి, పప్పు పెట్టేస్తున్నాను. విజిల్ అయితే పోయింది కుక్కర్కి, అందుకని అట్లాగా అయిపోయింది, పోతా ఉంది గాలి, విజిల్ పాడైపోయిందండి, పట్టడం లేదు. అవునా, చట్నీకి వేసేస్తున్నాను, అల్లం చట్నీ చేసేస్తున్నాను, వడపిండి చేసేస్తున్నాను. ఇంకా అన్ని బోండా పిండి, దోశ పిండి అవి కలుపుకోవాలి. కొన్ని కొన్ని పనులు ఉన్నాయండి. ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇప్పుడైతే షాప్ ఓపెన్ చేసేస్తాను. చూడండి, ఇప్పుడైతే 6 అవుతుందండి టైము. కసువులు కూడా చిమ్మాలి. చూడండి ఏ విధంగా ఉందో, 6 అండి ఇప్పుడు టైము. ఇప్పుడు షాప్ ఓపెన్ చేసేసుకుంటాను. ఓపెన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ సాంబారు షేర్వా కూడా పెట్టాలండి. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. దీని తర్వాత కూడా ఇంకా పనులు ఉంటాయి కదా, టిఫిన్ కదండి, మొత్తం పనులన్నీ నేనే చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి పని అమ్మాయి ఉంది, కొంచెం పనులు హెల్ప్ చేస్తుంటుంది అనమాట, చిమ్మడం గిమ్మడం. అందుకని నేను ఈ టిఫిన్ వర్క్ వరకు నేను చేసేసుకుంటాను. అందుకని ముందు సాంబార్కి పెట్టేశానండి. ఇడ్లీ ఇంకా ఉడకలేదు. ఇడ్లీ కానీ ఉడికిన తర్వాత తీసేసి పక్కన పెట్టి అటు సైడు శార్వాకు పెట్టేసుకుంటానండి. సాంబార్కి కావాల్సినన్ని వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత కూడా శార్వాకు కూడా పెట్టేశానండి. ఇడ్లీ కూడా దించేసాను, పక్క పెట్టేశాను. ఇప్పుడు శార్వాకు కూడా చేసేసాను. రెండిట్లు నీళ్ళు వరకు పోసేసానండి. మసాలాలు అవి మళ్ళీ వేసుకుంటాను. అంతలోపల నీళ్ళు కాగే లోపల ఇదంతా టిఫిన్ వర్క్ అయిపోయిందండి. మళ్ళీ సాయంత్రం అంటే మధ్యాహ్నం నుంచి నేను మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసుకుంటా లేదా, మధ్యాహ్నం వర్క్ అండి ఇది. అప్పుడు దాకా చూడండి షాప్లో ఎంత బాగుందో, ఎవ్వరు లేరు. అందుకని ఇంకా స్టార్ట్ చేసేసుకుందాం అని చెప్పి వెళ్ళానండి. ముందే మినపప్పు, పచ్చెనపప్పు, అలసందలు నానబెట్టేసుకుని ఉంటానండి నేను డైలీ. అంటే 3 రకాల వడలు వేస్తాను కాబట్టి డైలీ ఇదే రొటీన్ కాబట్టి ముందే నానబెట్టేసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానంటే వడలు అన్నీ వేసేసుకుంటానండి. చూడండి, ముందు శుభ్రంగా కడిగేసేసి మొత్తం మిక్సీ కొట్టేసానండి. మిక్సీ కొట్టేసి వడలకన్నీ రెడీ చేసుకుని వడ, బోండా, బజ్జీ అన్నీ వేస్తాను కాబట్టి వడల వరకు షూట్ చేశాను. రోజు అన్ని రకాలు షూట్ చేస్తే మీకు చూడటానికి కూడా మీకు పెద్ద ఇబ్బందిగా ఉంటుందని చెప్పి కొంచెం కొంచెం బిట్లే తీసానండి. ఎక్కువైతే తీయలేదు, అందులో ప్లస్ తీరిక కూడా లేదు పెద్దగా, అందువల్ల కష్టమైపోతుంది తీయడం కూడా, పని ఎక్కువైపోయింది కదా, అందువల్ల తీయడం కూడా కొంచెం కష్టం అవుతుంది. మీకు రోజు చెప్పిందే చెప్పి చూసిందే చూపిస్తే కొంచెం బోరుగా అనిపిస్తుంది అని చెప్పి నేను కొంచెం కొంచెం బిట్లే తీసానండి.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి టిఫిన్స్కి సంబంధించిన ఆ వర్క్స్ ఏమైనా కూరలకు సంబంధించిన అయినా నాకు కానీ కామెంట్ సెక్షన్లో కానీ కామెంట్ చేస్తే ఎలా చేస్తాను ఏందో అన్నీ వీడియో చేసి పెడతానండి. చూడండి, ఇప్పుడైతే వడేసుకుంటున్నాను. వడేసుకునే లోపల ముందే బజ్జీలు అవన్నీ వేసి పెట్టేశానండి. అవి బజ్జీలు, బోండా, మసాలా వడ, ఇది ఉంది కదా అలసంద వడ, ఈ మూడు ఒక్కొక్క ఒక్కొక్క వాయి లెక్కన వేసి పెట్టి పక్కన పెట్టేసాను. అంటే అమ్ముతూ ఉన్నారు. ఇప్పుడు వడ కూడా వేసేసానండి. ఫస్ట్ ఏమో ఇది లాస్ట్ వాయి ఉన్నింది, అందుకని ఇది వరకు షూట్ చేస్తున్నాను. ఇప్పుడైతే 7 అయి ఉంటుందండి టైము. తర్వాత 7 గంటల తర్వాత ఇవన్నీ వేసేసిన తర్వాత మళ్ళీ నాకు మళ్ళీ వర్క్ ఉందండి. ఏం లేదండి, ఆ చట్నీలకు సంబంధించినవి. ఈరోజైతే పనమ్మాయి కూడా రాలేదు, అందువల్ల అన్నీ నేనే చేసుకోవాల్సి వస్తుంది. అందుకని చేయడం స్టార్ట్ చేసేసానండి. టిఫిన్ వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక పొయ్యి మీద వచ్చి అల్లం చట్నీ పెట్టానండి. ఇది దాదాపు ఉడికిపోవచ్చింది, పెట్టి కూడా చాలాసేపు అయింది. అందుకని ఇది ఉడికిపోయే లోపల చట్నీకి కూడా ఏం చేసుకుందామని అన్నీ తీసేసుకుంటున్నానండి. చట్నీకి కూడా ఇదే వంటట్లో వేయించి పెట్టేస్తాను. ముందుగా వేయించుకుంటానండి. అప్పటికప్పుడు వేయించుకుంటే నాకు పొద్దున్న ఇబ్బంది అయిపోద్ది. ఇంకా 4 గంటలు 3 గంటలకి అట్లా వేయాల్సి వస్తుంది. అంత పొద్దున్నే లేచి రావాలన్నా కొంచెం కష్టం కాబట్టి ముందే అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటాను. అటైతే మిక్సీ అయితే వేయనండి. అల్లం చట్నీకి అయితే రెడీ చేసి పెట్టేశాను. ఇప్పుడు టమాటా చట్నీకి టమాటాలు కోసి పొయ్యి మీద వేసేసానండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేయించి పెట్టేస్తాను అల్లం చట్నీకి, టమాటా చట్నీకి. చూడండి, కొంచెం ఆయిల్ వేసుకుంటాను ఇప్పుడే. చూడండి, ఇది కొంచెం ఆయిల్ కూడా వేసానండి వేరుశనగపప్పు వేయించుకోవడానికి. వేరుశనగపప్పు, సాయిపప్పు వేస్తానండి చట్నీలో. పచ్చిమిరపకాయలు, కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా వేస్తాను. తెల్లగడ్డ కూడా 4 పాయలు వేస్తానండి. అంతేనండి నేను చట్నీకి వేసే పదార్థాలు మాత్రం. ఇప్పుడు అవన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి కదండి. అంతలోపల హీట్ అవుతూ ఉంటుంది బాండ్లు. కొరవ కూడా వేయించుకుంటా, ప్లస్ ఎర్రగడ్డలు కూడా కొంచెం తరిగి పెట్టేసుకున్నానంటే పొద్దున్నే కొంచెం ఈజీ అవుద్ది. అప్పటికప్పుడు చేసుకోవాలంటే చాలా అంటే చాలా కష్టమైపోద్దండి. అందుకని ఇప్పుడు నానేసుకోవడానికి మినపప్పు అవి కూడా తెచ్చున్నాడు కదా, అవన్నీ పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఫస్ట్ వేరుశనగపప్పు వేసి వేయించుతూ ఉంటాను. వేగుతూ ఉండే లోపల ఆనియన్స్ కూడా ఒక తోలు తీసేసుకుంటానండి, కట్ చేయను, పైన తోలు వరకు తీసి పెట్టేస్తాను. ఏం కాదు, బాగానే ఉంటాయి. అంటే మనం చేసే లోపల 10 అట్ట అవుతుంది కాబట్టి 10 ఆ టయానికి వలిచి పెట్టేసామంటే మళ్ళీ 4కి అట్లా వేసినప్పుడు కొంచెం కష్టం తగ్గద్దండి. ఇప్పుడు కానీ చేసుకుంటే అప్పుడు అన్నీ చేసుకోవాలంటే ఎండ పడిపోద్ది. అందువల్ల ఇప్పుడే చేసేసుకుంటాను కొన్ని.
కొంచెం సన్న మంట మీద వేయించుకోవాలండి వేరుశనగపప్పు మాత్రం. ఎక్కువ మంట పైన పెట్టామంటే మాడిపోతాయి, ప్లస్ ఉడకవు అనమాట. అందుకని సన్న మంట మీదగానే వేయించుకున్నామంటే బాగా ఉడికిందంటే చట్నీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, వేయించుకుంటానే ఒకవైపు ఎర్రగడ్డలన్నీ తోలు తీసి పెట్టేస్తానండి. కొంచెం తీస్తాను, నాకు ఎన్ని అవసరమో అంతవరకు తీసి పక్కన పెట్టేసుకున్నానంటే సరిపోద్ది. చూడండి, ఇలా అన్నిటికీ తోలు తీసి పెట్టేస్తాను. చిన్న చిన్న పనులే కదండి, కానీ ఎక్కువ శ్రమగా ఉంటుందండి. టిఫిన్ అంగడి అంటే చాలా శ్రమ ఎక్కువ. పెట్టుకోవాలనుకున్న వాళ్ళు వేరే టైప్లో పెట్టుకోండి, ఈ టిఫిన్ అయితే పెట్టుకోకాకండి. చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది కొంచెం. అంటే ఇద్దరు ముగ్గురు ఉంటే మనుషులు కొంచెం ఈజీగా ఉంటుంది. ఒక మనిషి అన్నీ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం తోలు తీసి పెట్టేస్తానండి. నాకు ఎంత అవసరమో అంతవరకే తోలు తీసి పెట్టేస్తాను. అంతలోపల వేరుశనగపప్పు సన్నగా మంట మీద వేయించుతూ ఉన్నాను కదా, బాగా వేగేదాకా కొంచెం లేట్ అయినా పర్లేదు, బాగా వేగనివ్వాలండి. మరి ఎక్కువ మంట పెట్టేసుకున్నామంటే మాడిపోతాయి, ప్లస్ ఉడకవు, ఉడకకుంటే పచ్చివాసనగా ఉంటుంది చట్నీ. అందుకని కొంచెం ఎక్కువగా వేయించుకోండి. ఎప్పుడైనా సరే వేరుశనగపప్పు సన్న మంట మీద పెట్టి బాగా వేయించుకున్నానంటే చట్నీ మిక్సీ వేసేటప్పుడే స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ తోటి అర్థమైపోద్ది ఈరోజు చట్నీ బాగుందా లేదని. అందుకని కొంచెం వేరుశనగపప్పు బాగా వేయించుకోండి. లేకుండా అనుకో పచ్చి పచ్చిగా ఉండింది అనుకో కొంచెం స్మెల్లోనే అర్థమైపోద్ది ఈరోజు చట్నీ బాగాలేదని. రోజు వాడుతుంటాం కదా, దాన్ని బట్టి మేము అర్థం చేసుకుంటాము. ఇలా మొత్తం తీసి పెట్టేసుకున్నానంటే చాలా వరకు పని తగ్గద్దండి. చూసారు కదా, ఇలాగా వేయించుకుంటా ఒక పక్క ఈ వైపు చేసే లోపల ఒక టమాటో చట్నీ కూడా పెట్టేశాను, ఇవి కూడా వేగిపోతూ ఉంటాయండి. ఇప్పుడు సాయిపప్పు కూడా వేసి వేయించేసుకుంటాను. సాయిపప్పు ముందుగా వేయకూడదండి, మాడిపోతాయి, ప్లస్ బాగా అనిపించదు అనమాట. ఇప్పుడు లాస్ట్లో దించే ముందుగానే వేయించుకున్నామంటే బాగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక మళ్ళీ పచ్చిపప్పు వేసినా కూడా పెద్ద అనిపించదు. అందుకని నేను కొంచెం ఏం చేస్తానండి. కొంతమంది అయితే వేరుశనగపప్పు ఒక్కటే వేయించుతారు, సాయిపప్పు మాత్రం పచ్చిది వేస్తారు. నేనైతే అలా వేయను, నేనైతే ఈ విధంగానే చేసుకుంటానండి టిఫిన్ వరకు. చూడండి, చట్నీ వరకు రెడీ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేయించి పెట్టేసుకోవాలండి.
చూడండి, మొత్తం తీసేసి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకుని పచ్చిమిరపకాయల వరకు వేస్తానండి. ఇవన్నీ కలిపిగానే వేస్తే అసలు కొన్ని ఆగుతాయి, కొన్ని ఆగవు. అందువల్ల విడివిడిగా వేయించుతాను నేనైతే. కొంతమంది అయితే అన్నీ కలిపి వేయించుకుంటారేమో, నాకైతే తెలియదు. నేనైతే ఈ విధంగా వేయించుతాను కాబట్టి చట్నీ టేస్టీగా వస్తుంది, ప్లస్ బాగుంటుంది కూడా తినేదానికి కూడా. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుంటాను. దాంట్లోనే 4 తెల్లబాయలు కూడా వేసేసుకుంటానండి. అంటే తెల్లబాయలు అంటే ఏందనుకున్నారు, తెల్లగడ్డలు అంటారు కదా, నేను అది ఆ విధంగా అన్నానండి అంతేను. తెల్లగడ్డలు కూడా వేసుకున్నామంటే చట్నీలో టేస్ట్ బాగుంటుంది. కొంతమంది అల్లం ముక్క కూడా వేసుకుంటారు, నచ్చే వాళ్ళు వేసుకోవచ్చు. అల్లం వేసినా కూడా బాగానే ఉంటుంది ఘాటుగా. చూడండి, ఈ ఏగే లోపల ఒక 4 తెల్లబాయలు కూడా వేసేస్తాను. ఇప్పుడు ఇలాగే నూనెలో కానీ వేయించుకున్నామంటే తెల్లబాయి వాసన స్మెల్ సూపర్ వస్తుందండి. చట్నీ మిక్సీ గ్రైండర్కి వేసినప్పుడు కూడా అది నలిగేటప్పుడే స్మెల్ సూపర్ అనిపిస్తుంది. ఆ స్మెల్కి తిరుమాత కనిపెట్టుకుంటే సూపర్ అంటే సూపర్గా వస్తుందండి చట్నీ. 3-4 వేసేసానండి తెల్లబాయలు అయితే. ఇవి కొంచెం దూరంగా ఉండి వేయించుకోవడం బెటర్ అండి. ఎక్కువ మంట కనిపెట్టారంటే ఈ పచ్చిమిరపకాయలు కూడా పగలుతాయండి. అంతేనండి, ఈ విధంగా మొత్తం పనులన్నీ చేసేసుకుంటాను. ఇడ్లీకి కూడా కలిపి పక్కన పెట్టేసుకొని అన్నీ శుభ్రంగా చేసేసుకొని ఇంకే టైం అయిపోయింది కదా, ఇంకెళ్ళిపోతానండి. ఇవన్నీ పక్కన పెట్టేసుకోవాలి, ఇవన్నీ సర్దుకోవాలి. ఇవన్నీ సర్దేసిన తర్వాత నేను ఎలా చేస్తానో మొత్తం వీడియో తీసాను చిన్న చిన్న బిట్లుగా. ఒక్కసారి చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇంకా మంచి వీడియోలు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Bye friends. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా అయిపోయింది. చూసారు కదా, ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత అన్నీ సర్దేసుకోవాలండి. ఇప్పుడు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ సర్ది పెట్టేసుకోవాలి నేను. పైన అయితే చాలా ఉంటుంది. చూడండి, అన్నీ సర్దేసుకున్నాను, పచ్చిమిరపకాయలు అన్నీ తీసేసాను. ఆ రూమ్ కూడా క్లీన్ చేసేసి మొత్తం చిమ్మేసానండి. చిమ్మేసిన తర్వాత చూడండి రేపటికి ఏమేమి రెడీ చేసుకున్నానో చూపిస్తున్నాను. ఇవన్నీ పప్పు ఒక పక్క నలుగుతూ ఉంది, ఇడ్లీకి కలపాలండి. ఇంకా అదొకటే పని ఉండేది. ఇది కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇడ్లీకి కూడా కలిపేసానంటే నా పని అయితే అయిపోద్ది. చూడండి, మొత్తం చిమ్మేసుకుంటున్నానండి ఒక సైడ్ నుంచి ఒక సైడ్ మొత్తం. ఇప్పుడు వేసుకున్నాం కదా, అన్ని చెత్త అంతా ఉంటుంది. ఆ చెత్త అంతా పోయేదాకా మొత్తం చిమ్మేసుకోవాలి నీట్గా.
అంటే పొద్దున్నే మళ్ళీ స్టార్ట్ చేసుకుంటాం కాబట్టి పొద్దున్న చిమ్మి చేసుకునే లోపల లేట్ అవుద్ది కాబట్టి ముందే చిమ్మేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. మళ్ళీ పొద్దున చిమ్మాల్సి వస్తుంది, మళ్ళీ పొద్దున కూడా చిమ్ముకుంటాము. అందుకని అన్నీ పక్కన పెట్టేసి నేను చేసిన చెత్త వరకు చిమ్మేసుకుంటాను. చిమ్మేసి ఎత్తేసానంటే అంటే కాళ్ళకు తగలకుండా బాగుంటుంది. నడిచేదానికి కూడా దావలోనే కాబట్టి కొంచెం ఇబ్బంది కలగద్ది నడిచే వాళ్ళకి కూడా. అతను తగలకుండా మొత్తం క్లీన్ చేసేసుకున్నామంటే మురికి ఉండదు, ప్లస్ చెత్త ఉండదు, అంతా పక్కన పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇలాగ మొత్తం చిమ్మేసేసాను. చిమ్మేసి మొత్తం ఎత్తి ఇంకో డస్ట్బిన్లో వేసేస్తున్నానండి. డస్ట్బిన్లో వేసిన తర్వాత ఇదంతా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. డస్ట్బిన్లో వేసేస్తున్నాం కదా, చాట తెచ్చి మొత్తం ఎత్తేస్తానండి, డస్ట్బిన్లో వేసేస్తాను. ఇడ్లీకి ఏమో నానబెట్టేస్తున్నాను, అది రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. కాడ పిండి కూడా గ్రైండర్కి వేసాను కదా, మొత్తం నలిగిపోయిందండి, మెత్తగా అయిపోయింది. అది ఇడ్లీకి కూడా కలిపేసానంటే పని చాలా వరకు తగ్గిపోద్దండి. చూడండి, మొత్తం ఇది కూడా లేకుండా ఎత్తేసుకుంటాను. గిన్నెలు మాత్రం ఇప్పుడు వాడినవి అన్నీ ఎక్కువ పడి ఉన్నాయి, అవి మాత్రం ఉదయాన్నే రుద్దుకోవాల్సింది. ఇప్పుడైతే రుద్దే ఓపిక లేదు, ఇప్పుడైతే రుద్దలేను కూడా. చూడండి, ఇలా ఈ విధంగా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు అయితే అన్నీ పక్కన పెట్టేశాను. మా ఆయన అయితే అన్ని కుర్చీలన్నీ సర్దేస్తున్నాడు. ఈరోజు నూడిల్స్ అబ్బాయి మాస్టర్ రాలేదు, అందువల్ల అన్ని పళ్ళు మాకే పడిపోయాయి. మా పిల్లోడు చేస్తాడనమాట ఇవన్నీ సర్దుకోవడం అన్నీ. ఇప్పుడు మా ఆయన సర్దాల్సి వస్తుంది, మొత్తం సర్దేస్తున్నాడండి. ఇప్పుడైతే టైం 10 అయిపోతుంది, ఇంకా ఎక్కువసేపు షాప్ ఉండేవారు కదా, అందువల్ల అన్నీ సర్దేసుకుంటున్నాము. మనం మూసే టయానికి 10:30 అయిపోద్ది. చూడండి, అన్నీ ఈ విధంగా మొత్తం తెచ్చి సర్దేస్తున్నాడు. టిఫిన్ అయితే వేస్తున్నాను కదా, అది చాలా వరకు అయిపోయింది, ఇంకొంచెం బాగా ఉంది. ఇది అయిపోయే లోపల మొత్తం సర్దేసుకున్నామంటే మాకు కూడా పని కొంచెం తగ్గిపోద్ది, ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు ఇద్దరు అనుకొని నేను కొంచెం ముందు వెళ్తానులేండి, మా ఆయన వచ్చే లోపల కొంచెం లేట్ అవుద్ది. అన్నీ సర్దుకోవాల్సి వచ్చా, ప్లస్ అంగడి కూడా సర్దాల్సి వస్తుంది. అంతా సర్ది లోపల పెట్టుకొని తాళాలు వేసుకోవాలి. మనకి సెట్రు అట్లా బిగించుకున్నాము, అందువల్ల అన్నీ బయట ఉంటాయి. బయట ఉండేవన్నీ లోపల సర్దుకునే లోపల చాలా టైం పట్టద్ది. చూడండి, ఈ విధంగా మొత్తం చేసేసాను. ఇప్పుడైతే గ్రైండర్ కూడా వేసేస్తున్నాను కదా, ఇది పప్పు తీసేస్తానండి. పప్పు తీసేసి ఇంకా ఇడ్లీకి కూడా కలిపేసానంటే పని అంతా అయిపోద్దండి. ఇడ్లీకి కూడా కలిపేసి పప్పు నానేసి వెళ్తాను వడకి రేపటికి. ముందు పప్పు అంతా తెచ్చేసానండి. ఇప్పుడైతే నానేస్తున్నాను కదా, అది ఇడ్లీ రవ్వ ఎత్తి కలిపేస్తున్నాను.
కొంచెం ఇడ్లీ రవ్వలో నీళ్ళన్నీ వడగట్టి అవునా వేసుకోండి ఎప్పుడైనా సరే. మరి ఎక్కువ నీళ్ళతో పిండకుండా కానీ వేసారంటే ఇడ్లీ అనేది బాగా రాదు. అందువల్ల కొంచెం చిన్న చిన్న టిప్పులు అండి ఇవన్నీ, ఏం లేదు. బాగా గట్టిగా పిండి అవును కలుపుకోండి ఇడ్లీ రవ్వ వరకు. మినపప్పు కూడా మరీ అంత లూజ్గా వేసుకోవద్దు, మరీ అంత గట్టిగా వద్దు, బాగా బాగా మెత్తగా అవ్వాలి. మరి ఎక్కువ నీళ్ళు కూడా పోసుకోకండి మినపప్పులో గ్రైండర్ చేసుకునేటప్పుడు. నురుగులాగా రావాలి. ఆ విధంగా కానీ వస్తే ఇడ్లీ చాలా బాగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం తీసేస్తున్నాను. తీసేసి ఇది ఒకసారిగా కలిపేసి కొంచెం ఉప్పు వేసుకొని కలిపేసుకున్నామంటే, అంటే ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ నేను మళ్ళీ వేస్తాను కాబట్టి నేను కొంచెం తక్కువే వేసుకున్నానండి ఉప్పు. దోసపిండిలో అయితే అసలు ఉప్పే వేయను. ప్లస్ దోసపిండి కలిపేది కూడా లేదండి, అన్నీ మిషన్కే వేయించేస్తాను. బియ్యం వరకు కలపాలంటే చేయిలన్నీ నొప్పులు వచ్చేస్తాయి, అందువల్ల మిషన్కి వేయించేసామంటే కలిపిచ్చేస్తుంది. ఇప్పుడు కొత్త రకం మిషన్లు వచ్చినాయి కదా, కలిపిచ్చేస్తుంది అదే శుద్ధంగా. ఇంకా మనం ఏం పడలేదంటే దాంట్లో ఉప్పు ఏం వేయలేదు. ఇంకా పొద్దున్నే ఉప్పు మనకు కావాల్సిన వేసేసుకొని దోశ పోసేసుకోవచ్చు అనమాట. అందువల్ల అదే వేపిస్తున్నాను, కొంచెం ఈజీగా ఉంటుందని. చూడండి, ఇడ్లీ రవ్వ బాగా మొత్తం కింద నుంచి పైదాకా బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసి కూడా తీసి లోపల పెట్టేసుకుంటాను. ఈ దొంగ దెబ్బకి ఇవన్నీ కూడా తీసి సర్దుకోవాలండి. గ్యాస్ అయితే మా ఆయన తీసేస్తాడు. ఈ వరకు తీసి నేను ఇంక ఇంట్లోకి వెళ్తాను. గ్యాస్ వరకు మా ఆయన తీస్తాడండి. ఇవన్నీ తీయాలంటే చాలా కష్టం కదా. ఇప్పుడు అన్నీ లోపల సర్దుకోవాలండి. అయిపోయింది. దీని తర్వాత అన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. పెట్టేశానండి చాలా వరకు. ఇంకా ఇంట్లోకి వెళ్ళడమేనా ఆలస్యము. చూడండి, మొత్తం ఈ విధంగా అన్నీ తీసి పెట్టేసేసాను. గ్యాస్ వరకు మా ఆయన తీసేస్తాడండి. వచ్చేటప్పుడు తీసేసి అన్నీ లోపల పెట్టేసి వచ్చేస్తాడు. చూడండి, ఈ విధంగా ఉంది. గిన్నెలు అయితే రేపు రుద్దుకుంటాను. ఇంక ఇంట్లోకి వెళ్ళిపోతానండి. బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.